కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము. విష్ణుదూతల యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము శ్రీ మహావిష్ణువు దూతలము, వైకుంఠము నుండి వచ్చాము. మీ ప్రభువు అయిన యమధర్మరాజు ఎటువంటి పాపాత్మను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపాడు అని ప్రశ్నించారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాప పుణ్యాలకు సూర్యచంద్రులు, భూదేవి, ఆకాశము, అష్టదిక్పాలకులు, ధనంజయాది వాయువులు, రాత్రి పగలు సంధ్యకాలము మొదలగు వారందరూ సాక్షులుగా ఉండి ప్రతిరోజు మా ప్రభువు వద్దకు వచ్చి విన్నవించుకుంటారు. ఆ ప్రభువుల వారు ఈ కార్యకలాపాలను చిత్రగుప్తుల వారిచే లిఖింపజేస్తారు. ఈ సాక్షులు చెప్పిన దానిని బట్టి వారికి యమదండన విధించబడుతుంది. ఆ మానవుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించి దండన విధిస్తారు. పాపులు ఎటువంటి వారో వినవలసినది. వేదోక్త సదాచారములను విడిచి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య, బ్రహ్మహత్య మొదలైన మహాపాపములు చేసిన వారు, పర స్త్రీలను కామించిన వారు, పరాన్న భుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను గౌరవించని వారు, కులవృత్తిని తిట్టి హింసించువారు, జీవహింస చేయువారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారు, జారత్వం చోరత్వం చే భ్రష్టులగువారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశుహత్య చేయువారును, శరణము అన్నవారిని కూడా వదలకుండా బాధించువారు, చేసిన మేలు మరచిన కృతజ్ఞులు, వివాహాలు చెడగొట్టేవారు, శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు మొదలగు పాపాత్ములు మరణించగానే యమలోకం తీసుకువచ్చి నరకమునందు పడతోసి యమదండనకు గురి చేయండి అని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. ఓ విష్ణుదూతలారా, ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కుల భ్రష్టు జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు. ఇతనిని విష్ణులోకమునకు ఎలా తీసుకుపోవుదురు అని అడుగగా అందుకు విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరు ఎంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు, వాటిని వివరించదము వినండి. సజ్జనులతో సహవాసము చేయువారు, జపదాన ధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, స్థాల గ్రామదానము చేయువారు, అనాథ ప్రేతములకు సంస్కారములు చేయువారు, తులసీవనము పెంచువారు, బావులు చెరువులు త్రవించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరినామస్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించువారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమును గాని హరినామ స్మరణ శివనబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరిస్తూ ప్రాణం విడిచాడు. కావున మేము వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నాము అని అన్నారు. అజామిలుడు విష్ణుదూతల సంభాషణను విని ఆశ్చర్యముతో, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేయలేదు. నవమాసములు మోసి కనిపించిన తల్లిదండ్రులకు కూడా నమస్కరించలేదు. వర్ణాశ్రమములు విడిచి కుల భ్రష్టుడనై నీచ కుల కాంతలతో సంసారము చేసి తిని నా కుమారుని యందు ఉన్న ప్రేమచే నారాయణానినంత వలననే నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నారు. ఆహా, నేను ఎంత అదృష్టవంతుడనో! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని సంతోషముగా విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళాడు. అవునా ఓ జనక మహారాజా, ధర్మ సూక్ష్మాలు ఇలా ఉంటాయి. నారాయణ నామ సంకీర్తనం అన్ని కాలాలలోనూ కాపాడుతూ ఉంటుంది. అచ్యుత నామ సంకీర్తనం వల్ల అన్ని పాపాలు పోయి అనంతమైన ఉత్తమ పదం పొందుతారు, సందేహం లేదు అని వశిష్ఠుడు చెప్పాడు. తెలిసి కానీ తెలియక గాని నిప్పును తాకినా ఏ విధముగా బొబ్బలు ఎక్కి బాధ కలిగించునో అదేవిధంగా శ్రీహరిని స్మరించినచో అన్ని పాపములు నశించి మోక్షము పొందెదరు అని చెప్పాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి నవమాధ్యాయము తొమ్మిదవ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.